ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. కావలి పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.
AP10 news కి స్వాగతం. నేను సుమలత. కావలి రూరల్ మండలం చలంచర్ల పంచాయతీ ఎస్సీ కాలనీకి చెందిన సుమారు 30 కుటుంబాల వారు గురువారం స్వచ్ఛందంగా శాసనసభ్యుడు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి నివాసానికి తరలిరాగా ఎమ్మెల్యే సతీమణి ఆదిలక్ష్మమ్మ వారిని సాదరంగా ఆహ్వానించి సాధక బాధకాల గురించి ఆరా తీశారు. అనంతరం మాల మహానాడు అధ్యక్షుడు దాసరి శివాజీ ఆధ్వర్యంలో వీరంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు ముందుకు రాగా ఆదిలక్ష్మి పార్టీ కండువాలు కప్పి అభినందించారు. ఈ సందర్భంగా శివాజీ మాట్లాడుతూ సుదీర్ఘకాలంగా పెత్తందారుల నిర్లక్ష్యానికి నిరాదరణకు గురైన వారంతా నేడు ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి మంచితనం, ముఖ్యమంత్రి జగనన్న సంక్షేమ పథకాల అమలు చూసి పార్టీలో చేరడం హర్షణీయమన్నారు. గ్రామస్తులలో కొందరు మాట్లాడుతూ మధ్యవర్తులు ఇతర నాయకుల ప్రమేయం లేకుండా ఎమ్మెల్యే కుటుంబం ప్రతి ఒక్కరిని సమానంగా గౌరవించి ఆదరించడం తమను ఆకట్టుకుందని చెప్పారు. పేముల కోటయ్య, జయరాజ్, మారుపూడి శ్రీహరి, బండ్లమూడి మధుబాబు, మల్లికార్జున, మైనంపాటి అంకయ్య, మొగిలిగుండ్ల మల్యాద్రి, దానం సూరిబాబు తదనంతరం చేరడం వాళ్ళు తదితరులు చేరడం జరిగింది. ZPTC Jampani రాఘవులు, AMC chairman Sanniboina Prasad, YSR Congress party నాయకులు షాహుల్, కందుల శ్రీనివాసులు, ఎర్మియా ప్రభాకర్, అన్నపూర్ణ శ్రీను, ద్రోణాదుల వెంకటరావు, జేసీఎస్ కన్వీనర్ నాగనగారి శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
అన్ని అయిన తర్వాత మొత్తం పక్కన పోయి వాళ్ళ వరకు గ్రూప్ పెడతాం. కండాల వరకు.
వైఎస్ఆర్సీపీలోకి వస్తున్నాము. మేము ఆయన గెలుపు కోసం నిత్యం పాటుపడతాము. చలంచర్ల ఎస్సీ కాలనీ మూడోసారిగా ఎమ్మెల్యే గారిని గెలిపిస్తాం.
ఈరోజు చలంచర్ల గ్రామం నుంచి మా దళిత ఎస్సీ కుటుంబాలు దాదాపుగా 20-30 కుటుంబాలు గతంలో టీడీపీకి ఓట్లేసి గెలిపిస్తే మా కుటుంబాలను కూడా పట్టించుకోలేదు, మా ఇళ్ళకు కూడా రాలేదు, మా సమస్యలు పరిష్కరించలేదని ఈ రోజున చలంచర్ల కుటుంబాల నుంచి దాదాపుగా 20-30 కుటుంబాలు ఈరోజు స్వచ్ఛందంగా వచ్చి వైఎస్ఆర్ పార్టీలో చేరి ఎమ్మెల్యే గారి సమక్షంలో ఈరోజు మేము పార్టీలో పనిచేస్తాం, వైసీపీని గెలిపించుకుంటాం. ఎమ్మెల్యే గారిని మూడోసారిగా గెలిపించుకొని ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకునేంత వరకు మేము కృషి చేస్తామని ఈరోజు చలంచర్ల దళిత కుటుంబాలు దాదాపుగా 20-30 కుటుంబాలు కోటయ్య అన్న, అలాగే శ్రీహరి, సురేషు, శ్రీను, వేణు ఎంతోమంది ఈరోజు వచ్చేసి ఈ యొక్క కార్యక్రమంలో పార్టీలు చేరడం జరిగింది. రాబోయే రోజుల్లో స్వచ్ఛందంగా కష్టపడి ఎమ్మెల్యే చేసేటటువంటి అభివృద్ధి పథకాలు కానీ, ముఖ్యమంత్రి చేసేటటువంటి ఆదరణ పథకాలు కానీ రాబోయే రోజుల్లో మా యొక్క దళిత కుటుంబాలు అభివృద్ధి చెందాలంటే, మా యొక్క కుటుంబాలు బాగుపడాలంటే, మా పిల్లలు విద్యార్థులు చదువుకొని రాబోయే రోజుల్లో ముందుకు పోవాలంటే మాకు జగనన్న ముఖ్యమంత్రిగా కావాలి, అలాగే ఎమ్మెల్యేగా ప్రతాపన్న గెలవాలనే ఉద్దేశం మీద ఈరోజు వీరందరూ రావడానికి అందరిగా స్వాగతంగా ఆహ్వానిస్తూ రాబోయే రోజుల్లో మా దళిత కుటుంబాలకి, మా ఎస్సీ కుటుంబాలకి ఎమ్మెల్యేగా గారు అండగా ఉంటారని మేడం గారు చెప్పడం చాలా సంతోషం. ఈరోజు మేమంతా గట్టిగా చప్పట్లు కొడుతూ ఎమ్మెల్యేని మూడోసారి గెలిపిస్తామని ఈ యొక్క సభాముఖంగా తెలియజేస్తున్నాం.
జగన్మోహన్ రెడ్డి చేసే కార్యక్రమాలకి మేము చాలా కాలం నుంచి టీడీపీలో ఉన్నాము. ఈరోజు ఈ జగన్మోహన్ రెడ్డి అన్న చేసే కార్యక్రమాలు మాకు నచ్చి ఈరోజు పార్టీలోకి చేరుతున్నాము. చలంచర్ల నుంచి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో.
అశోక్ the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకుని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.